పోలి స్వర్గమునకు వెళ్ళు కథ. అనగనగా ఒక చాకలిది. దానికి నలుగురు కొడుకులు నలుగురు కోడళ్ళు గలరు. ఆ చాకలిది ముగ్గురు కోడండ్రు అశ్వయుజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక మాసములో ప్రతిరోజు తెల్లవారుజామున స్నానము చేసి దీపములు పెట్టుకొనెడివారు. ఈ విధముగా నెల రోజులు చేసిరి. తరువాత కార్తీక బహుళ అమావాస్య నాడు తెల్లవారుజామున లేచి కడసారపు కోడలితో మేము స్నానమునకు వెళ్ళుచున్నాము, మేము వచ్చే వరకు ఇంటి వద్ద జాగ్రత్తగా ఉండవలసినదని చెప్పి చాకలిది ముగ్గురు కోడండ్రు స్నానమునకు వెళ్ళిరి. అప్పుడు చిన్న కోడలు లేచి చల్ల చేసిన కవ్వమునకు అంటుకున్న వెన్న ఊడ్చుకొని పత్తి చెట్టు కింద పడియున్న ఒక పత్తి కాడ తెచ్చుకొని వత్తి చేసి నూతి వద్ద స్నానము చేసి దీపము వెలిగించి అత్తగారు చూడకుండా యుండుటకు ఆ దీపము మీద చాకలి బాణమూత వేసినది. అప్పుడు దానికి ఆకాశము నుండి విమానము వచ్చినది. ఆ చిన్నది విమానము నెక్కి బొందెతో కూడా స్వర్గముకు వెళ్ళుచుండెను. ఆమె అలా వెళ్ళుట ఏటి ఏటి ఒడ్డున దీపములు పెట్టుకొనుచున్న వాళ్ళందరూ చూచి చాకలి పోలి స్వర్గమునకు వెళ్ళుచున్నది, చాకలి పోలి స్వర్గముకు వెళ్ళుచున్నది అని అంటూ అందరూ ఆశ్చర్యపడసాగరి. అంతా మా కోడలేమిటి స్వర్గముకు వెళ్ళడమేమిటి అని చాకలిది దాని ముగ్గురు కోడళ్ళు ఆశ్చర్యముతో చూచిరి. అలా చూచి ఆ నలుగురు విమానము మీద వెళ్ళుచున్న చిన్న కోడలి కాళ్ళు పట్టుకొనిరి. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి, నీవు ఈ కోడలిని విడిచిపెట్టి మిగిలిన ముగ్గురు కోడళ్లను తీసుకొని వెళ్ళి శ్రద్ధ లేకుండా భక్తి లేకుండా దీపములు పెట్టుకున్నావు. ఈమె శ్రద్ధాభక్తులతో పెట్టుకుంది కాబట్టి దీనికి బొందెతో స్వర్గము నిచ్చినాను. నీవు అడవుల పాలై పొమ్ము అని శాపము పెట్టి వెళ్ళిపోయెను. ఈ కథ చెప్పి అక్షతలు వేసుకొనవలెను. దీనికి ఉద్యాపనము లేదు.